Vasavi market, Guntur, Penugonda handlooms, shop number 141, నాలుగో లైన్లో నాలుగో షాప్. ఇవాళ మొన్న మనం వీడియో మీనా కాటన్ చేసాం. మీనా కాటన్ చేసాం, ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది. అసలు ఫోన్ ఖాళీ లేదు, అంత రెస్పాన్స్ వచ్చింది. చాలా మందికి మనం స్టాక్ ఇవ్వలేకపోయాం.
ఓకే.
అందుకని మళ్ళీ ఇప్పుడు మనం రీస్టాక్ చేసాం మీనా కాటన్.
రీస్టాక్ అయితే అయింది.
రీస్టాక్ అయితే అయింది.
సో ఫస్ట్ మీనా కాటన్లో మంచి రెస్పాండ్ వచ్చింది.
అసలు మనకి మీకు ముఖ్యంగా మీకు చాలా thanks చెప్పాలి, అంత మంచి వీడియో మీరు చేసినందుకు.
ఓకే.
అంత మంచి వీడియో మీరు చేసినందుకు సూపర్. అసలు ఫోన్ ఖాళీ లేదండి. ఆ 3 రోజుల పాటు అసలు ఫోన్ ఖాళీ లేదు. అసలు రింగ్ అవుట్ మనం ఇంకా నిజం చెప్పాలంటే 8 తర్వాత ఫోన్ ఆపేసా, దాన్ని మనం చేయలేక.
ఓకే, మంచి రెస్పాండ్ అయితే వచ్చింది.
చాలా మంచి రెస్పాన్స్, అందరికీ మనం సాటిస్ఫై చేయలేకపోయాం. ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ మీనా కాటన్ రీస్టాక్ చేసాం.
Meena cotton.
Meena cotton restock చేసాం.
ఓకే, సో మనం ఒరిజినల్ మీనా కాటన్ డిజైన్స్ ఏమైనా మారినాయా లేంటి?
మారుతాయి. ఆ క్యాట్లాగ్ వేరు, ఈ క్యాట్లాగ్ వేరు. ఈ క్యాట్లాగ్ వేరు, డిజైన్స్ మారిపోతాయి, అంతా మారిపోద్ది.
ఓకే, సో డిజైన్స్ కూడా మనం చూసేసుకుందాం.
ఇట్లా వస్తానమాట.
ఇది మీనా కాటన్.
ఇది చూసే మీ అంతా తెలుసు కదా. ఇది
సో మీనా కాటన్లో ఏంటంటే ఒరిజినల్ వచ్చేసరికి మనకి ఇలా రాసి ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ మీనా కాటన్ అనేది పళ్ళులో కూడా చూసుకున్నా కూడా ఎక్కడ చూసుకున్నా కూడా మనకు వచ్చేసరికి ఇదిగోండి
మీనా అన్నట్టు.
ఇక్కడ రాసి ఉంది చూసారా, ఇది వచ్చేసరికి ఒరిజినల్ మీనా కాటన్ అండి, మీకు 100%. ఇంకోటి ఏంటంటే మనకి లోన కవర్ వస్తుంది కదా, ఈ కవర్లో కూడా మనకు వచ్చేసరికి 100% మీనా కాటన్ కవర్ అనేది వస్తుంది అనమాట. మీకు చూసుకుంటే మీనా అని చెప్పి రాసింది చూసారా. సో అది మనకు చూసుకుంటే 100% మీనా కాటన్ అనమాట. ఇది మీకు వచ్చేసరికి 120 కౌంట్ కాదు, అసలు మీనా కాటన్లో కౌంటింగ్ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే అంత మంచి ఐటమ్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మనకి ఈరోజు చాలా బాగుంటుంది కలెక్షన్. ఎందుకంటే మన పెనుగొండ హ్యాండ్లూమ్స్లో 365 రోజులు కూడా మనకి కాటన్ అనేది స్పెషల్గా ఉంది కాబట్టి మనం చెప్తున్నాం అనమాట.
ఇది మీనా కాటన్లో ఇప్పుడు వచ్చేసి మనకి 200 పీసెస్ వచ్చినాయండి.
200 pieces. Okay
200 pieces వచ్చినాయి మనకు. ఒక బాక్స్కి వచ్చేసి ఇట్లా బాక్స్ అయితే ఇట్లా బాక్సులు వస్తాయి మనకి. ఒక బాక్స్కి వచ్చేసి 32 శారీస్ వస్తాయి.
okay, 32 saris.
32 saris వస్తాయి. 32 శారీస్ 32 డిజైన్స్ ఉంటాయి.
ఓకే
మళ్ళీ ఇంకో బాక్స్ అయితే సేమ్ డిజైన్స్ ఇట్లా రిపీట్ అవుతుంటాయి అనమాట.
okay. So మనకి ఏమైనా రేట్ ఏమైనా పెరిగిందా లేంటి?
32 రేటు వాస్తవానికి అయితే సమ్మర్ సందర్భంగా రేటు పెరిగింది, కానీ మనం పోయినసారి ఇవ్వలేకపోయాం కాబట్టి మనం ఇప్పుడు కూడా అదే రేటుకి ఇస్తున్నాం. మనం
ఓకే, ఎంత రేట్ అండి?
లాస్ట్ టైం ఇచ్చినట్టు 550.
550.
550.
ఓకే
ఇది ఎవ్వరి ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఇది ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్. ఇది 100% నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ రేటుకి అయితే ఎవ్వరు ఇవ్వలేరు.
ఓకే. సో డిజైన్స్ కూడా మనం చూసేసుకుందాము.
చూసేస్తుంది
మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు అండి. మీకు మంచి ఇదేం ఉండదు, అంటే మీరు హోల్సేల్గా తీసుకోవాలి, బల్క్ టు బల్క్ తీసుకోవాలి అన్న వాళ్ళకే ఇది స్పెషల్ ఐటమ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే మీనా కాటన్లో మీరు వాడి వాడి మీకు బోర్ కొడుతుంది తప్పితే ఇదైతే నిజంగా చెప్తున్నాను, క్వాలిటీలో తగ్గేదే లేదు, అంత మంచి క్వాలిటీ అనమాట ఈరోజు. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. మీనా కాటన్ 100% మనకి ప్యూర్ కాటన్ అనమాట. మనకు చూసుకుంటే ప్రతి లేబుల్ మీద ఇక్కడ మనకి క్యాట్లాగ్ డిజైన్ నెంబరు, అది మనకి క్యాట్లాగ్ ఉన్న నెంబరు అన్నీ కూడా ఇందులో పడతాయి అనమాట.
మీనా
సో ఎవరు మిస్ అవ్వద్దండి. డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానివ్వండి ఏదైనా కూడా మనకు వచ్చేసరికి 32 డిజైన్స్ అయితే వస్తాయి. 32 డిజైన్స్ కూడా మనం చూసుకుందాము. ప్రతి దానికి చీర జాకెట్ అండి, విత్ జాకెట్ మీకు వచ్చేసరికి 100% ఎంత లావు ఉన్నా కూడా సరిపోతుంది అనమాట.
ఇది ఇప్పుడు ఉదాహరణ మనం శాంపిల్కి ఈ శారీకి ఇది బ్లౌజ్.
ఓకే, సో మీనా కాటన్లో అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు.
మనకు ప్రతి శారీకి పోస్టర్ వస్తుంది, ఆ పోస్టర్ తగ్గట్టే బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
మనం ఏం చేంజ్ చేసేది ఏం లేదు.
సో మనం చూసుకుంటే ఈరోజు 32 డిజైన్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే పోయినసారి వచ్చిన స్టాక్ అనేది అసలు మనం చెప్పలేము ఎంత బాగా సేల్ అయిందంటే మనకి ఈజీగా ఒక 2-3 డేస్ అయితే స్టాక్ అనేది రన్నింగ్ అవుతుంది. ప్రతిరోజు ప్రతి వీడియోకి మనకి మెన్షన్ చేస్తూనే వచ్చారు కాబట్టి చెప్తున్నాను అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. స్టాక్ కానివ్వండి ఏదైనా కానివ్వండి మీకు వచ్చేసరికి బల్క్ టు బల్క్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మన అడ్రస్ చూసుకుంటే ఈరోజు మనం పెనుగొండ హ్యాండ్లూమ్స్ అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి వాసి కాంప్లెక్స్లో ఉంటుంది. వాసి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ వచ్చేసరికి 141 అనమాట. మనకు వచ్చేసరికి నాలుగో లైన్లో రైట్ సైడ్ వస్తుంది, నాలుగో షాప్ అనమాట. డిజైన్స్ అన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ కానివ్వండి ఏదైనా కూడా అల్టిమేట్గా వస్తుంది అనమాట. డిజైన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి మనకు వచ్చేసరికి 32 డిజైన్స్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక క్యాటలాగ్లో మారొచ్చు, సేమ్ రావచ్చు వాల్యూమ్ బట్టి. ఇప్పుడు ఈ వాల్యూమ్ వచ్చేసరికి మీకు చూసుకుంటే వాల్యూమ్ 39 ఉంది కదా, 39 వచ్చేసరికి మనకి ఈ సెట్ వచ్చింది.
39
ఇంకోటి 40 వస్తే మారొచ్చు, లేదంటే 38 వచ్చినా మారొచ్చు. మనకు వచ్చేసరికి ఇప్పుడు 200 చీరలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే ఉంటుందండి. ఎందుకంటే సమ్మర్ ఇంకా అసలు మామూలుగా లేదు. మనం వీడియో తీస్తుంటేనే మనకి చెమటలు కారిపోతున్నాయి అనమాట. అంత సమ్మర్లో కూడా మీకు చాలా మెత్తగా స్ప్రెడ్ అవ్వకుండా మీ చెమటను అనేది అది చాలా బాగుంటుంది అనమాట, కాటన్ ఫీల్ అనేది.
100% ప్యూర్ కాటన్ అనమాట.
ఓకే
మనకి ఇప్పుడు 32 డిజైన్స్ ఉన్నాయి కాబట్టి నేను నిదానంగా ప్రతి ఒక్క డిజైన్ చూపించాను. కావాల్సిన స్క్రీన్ షాట్ చేసి పంపించేస్తే మనం వాళ్ళకి పంపిస్తాం.
ఓకే
ఇది కొరియర్ ఛార్జెస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. నేను ముఖ్యంగా చెప్పాను, దగ్గర ఉన్న వాళ్ళకి షాప్కి రమ్మనే చెబుతున్నాను. నేను వచ్చి చూసుకొని తీసుకుంటాను అని చెబుతున్నాను వచ్చిన వాళ్ళకి.
ఓకే
ఈ దగ్గర ఉన్న వాళ్ళకి, దూరం ఉన్న వాళ్ళకి అట్టా రాలేరు కాబట్టి వాళ్ళకి మనం వీడియో అదే షిప్పింగ్ ద్వారా చేస్తాం మనం.
okay.
అది నెక్స్ట్ డిజైన్ వచ్చేసి tussar silk.
Next design అండి, Tussar silk.
Tussar silk,
Okay, so ఇది మనకైతే మామూలుగా ఉండదన్నమాట.
tussar silk ఇది
అంటే మంచి సమ్మర్కి మనకి మంచి ప్రైస్లో, లో ప్రైస్లో వస్తుంది అనమాట పెట్టుబడులకి.
లో ప్రైస్లో వస్తుంది. ఇప్పుడంతా గుడి ప్రతిష్టలు అన్ని పెట్టుబడులే జరుగుతున్నాయి.
ఓకే
అట్లాంటి వాళ్ళ కోసం లో ప్రైస్లో దీని రేట్ అయితే మామూలు రేట్ అయితే 500 దాకా ఉంటుంది. మనం ఇప్పుడు లో రేట్లో ఇచ్చేస్తున్నాం, మనకి ఛాన్స్లో వచ్చి మనం కూడా తక్కువకి ఇచ్చేస్తున్నాం అంతే.
ఓకే. సో మనకి ఇది ఎంత ప్రైస్ పడుతుందండి?
చెప్తాను.
ఓకే, సో ఇది వచ్చేసరికి పళ్ళు పాటు బ్లౌజ్ పాటు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్.
ఓకే ఓకే
ఇది చాలా బాగుంటాయి చీరలు. ఇది 5.5 మీటర్స్ వస్తాయి.
సో బ్లౌజు మనకి గుడ్ కటింగ్ అయితే వస్తుందండి. డిజైన్స్ అన్నీ కూడా క్లారిటీగా చూడండి వివరంగా, ప్రతిదీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు, బట్ ఏంటంటే వీడియోలో కాకుండా నార్మల్గా మీరు బుక్ చేసేసుకుందాం అన్నట్టుగా కాల్ చేసేస్తున్నారు. అలా కాదండి, వీడియో పూర్తిగా వినండి. మీకు ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఎందుకంటే మీకు వీడియో అనేది లెంతీ అవుతుంది అన్నది మనం ఎక్కువ చూపించలేకపోతున్నాం, వీడియో లెంతీ అవ్వకుండా ఉండటం కోసం. కాబట్టి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు 5 కావాలన్నా, 10 కావాలన్నా, 20 కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. కాబట్టి ఈజీగా మీరు వీడియో కాల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒకవేళ కలర్ అర్థం కాలేదు, డిజైన్ అర్థం కాలేదు, ఇప్పుడు మనకి ఇందులో వచ్చేసరికి ఒక 5 చీరలు కావాలి, 10 చీరలు కావాలన్న వాళ్ళు మీరు ఎమ్మనే వీడియో కాల్ చేసారనుకోండి, మీకు ultimate designs, ultimate colour chart, ultimate అనేది మీకు అందుతుంది. కాబట్టి చెప్తున్నాను. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అండి, ఏది పెట్టినా కూడా మనకి స్టాక్ ఉన్నంత వరకే ఇవ్వగలం. ఇది క్వాంటిటీ మన దగ్గర ఎంత ఉందండి?
క్వాంటిటీస్ వచ్చి మన 60 పీసెస్ ఉన్నాయి.
60 పీసెస్ ఉన్నాయి.
60 పీసెస్ ఉన్నాయి. 60 పీసెస్.
ఓకే, సో కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. కేవలం 60 చీర మాత్రమే ఉంది, అంటే ఒక బేలు మాత్రమే వచ్చింది. సో ప్రైస్ చెప్తే మటుకు అసలు ఎవ్వరూ మర్చిపోలేరు అనమాట. మార్బులస్ ప్రైస్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మన పెనుగొండ హ్యాండ్లూమ్స్లో ఎప్పటి నుంచి మనకి వీడియోస్ ప్రతి ఒక్కరు అమ్ముకునే రేట్లో, అమ్ముకునే ప్రైజెస్లో, లో ప్రైస్ కానివ్వండి, హై ప్రైస్ కానివ్వండి, మనకు వచ్చే ప్రైజెస్ మార్కెట్లో లేకుండా మనం అంత తక్కువలో రీజనబుల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి చెప్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250, only 250, only 250.
250 rupees. Okay, so మనకి 250 రూపాయలకే దొరుకుతుందండి ఐటమ్ అనేది. ఇది వచ్చేసరికి టస్సర్ సిల్క్ అండి. మీకు పెట్టుబడులకి నెంబర్ 1 ఆఫర్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు వచ్చేసినాయి, ఒక 50 చీర పెట్టాలి, ఒక 100 చీర పెట్టాలి, మనకి ఏంటంటే లో ప్రైస్లో కావాలి. ఇప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, మీకు ఎంత బాగుంటుందంటే టస్సర్ సిల్క్ అంటే మీకు ఈజీగా శారీ అనేది అంటే కట్టుకోవడానికి కండి ఎలాగైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. పెద్దోళ్ళకి ఏంటంటే ఈజీగా క్యారీ చేయగలరు. సో అంత మంచి కలెక్షన్ ఈ రోజు వచ్చేసరికి మనకి 250 రూపాయలు అయితే దొరుకుతుంది అనమాట.
మెత్తగా మెత్తగా ఉంటుంది.
సో ఎవరు మిస్ అవ్వద్దు. మనకి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, కటింగ్ అనేది గుడ్ కటింగ్ వస్తుంది. అండ్ 500 రూపాయలది మనకి 250 రూపాయలకి ఇస్తున్నారు. డ్యామేజెస్ ఏమైనా ఉంటాయా, మిస్ప్రింట్ ఏమైనా ఉంటుందా అని అనుకోవచ్చు.
ఫ్రెష్ స్టాక్ అండి, అట్లా ఏం లేదు. Fresh stock, fresh stock.
Okay, so
Damages కానీ మిస్ప్రింట్లు కానీ అట్లాంటివి ఏమీ లేవు. ఫ్రెష్ స్టాక్. పొరపాటు అసలు అలాంటి స్టాకే మనం అమ్మం మనం.
మనకు చూసుకుంటే ఈరోజు ఈ కలెక్షన్ అనేది 250 రూపాయలు అయితే పడుతుంది. ఓకే
ఇందాక మీనా కాటన్ 550, ఇదంటే 250.
ఓకే.